ఇస్తామని.
హ్మ్. ఇచ్చారు.
మిగతా వాటి ఇట్లా మాట చెప్పలేదుగా.
కానీ కంటిన్యూ అవుతుంది గదా! ఇప్పుడు అమ్మఒడి అనేది కంటిన్యూ అవుతున్న పథకమే కదా!
చెప్పలేదు కదా అంటున్నా నేను.
గత ప్రభుత్వం నుంచి.
ఇదిగో ఇన్ని రోజుల్లోపు ఇస్తామని ఏమన్నా చెప్పారా?
హ్మ్.
తమ పథకం అది.
హ్మ్.
మేము వస్తే అన్న క్యాంటీన్లు పునరుద్ధరిస్తాం, 100 రోజుల్లోపు అన్నారు.
హ్మ్. హ్మ్. చేశారు.
పునరుద్ధరించారుగా.
హ్మ్.
వాళ్ళు టైం పీరియడ్ చెప్పినవి కరెక్ట్గా అమలు చేశారు
హ్మ్. అంటే అది వాళ్ళ మార్క్ పథకం గదా!
అంతే కదా.
అన్నా క్యాంటీన్ అనేది. హ్మ్.
వీటికి ఆ డేట్ ఏం చెప్పలేదుగా.
హ్మ్.
నీ 2 నెలల్లో ఇస్తాం, 3 నెలల్లో ఇస్తామని ఏమన్నా చెప్పారా?
హ్మ్.
చెప్పినప్పుడు ఎప్పుడైనా ఇవ్వచ్చు వాళ్ళు.
హుహు. హ్మ్.
5 ఏళ్ల దాకా ఇవ్వకపోతే నేను అనుకోవడం వచ్చే ఏడాదికి ఏమన్నా ఒకటి ప్లాన్ చేస్తారు, ఒక్కొక్కటి ఏడాదికి ఒకటి ఇంప్లిమెంట్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు వరదలకే డబ్బులు లేవు అన్నప్పుడు వీటికి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు?
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఇప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి రావాలి?
అదే. హ్మ్. హ్మ్.
అమరావతి తయారు కావాలి, ముందు అమరావతికి ఖర్చు పెట్టాలి, అమరావతికి తయారు కావాలి, అక్కడికి భారీ ఎత్తున పరిశ్రమలు రావాలి, వాళ్ళందరూ ప్రొడక్షన్స్ చేయాలి, వాళ్ళు సంపాదించాలి, వాళ్ళు పన్ను కట్టాలి, అప్పుడు కదా సంపద వచ్చేది.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. అదే. అవును.
మరి అప్పటిదాకా ఎలా ఇస్తారు?
హ్మ్. హ్మ్. అంటే సంక్షేమానికి 5 ఏళ్ళు అని మార్కేం లేదా? 5 ఏళ్లలో ఎప్పుడైనా చేయొచ్చా?
అంతే కదా. నేను అనేది ఇక్కడ ఏ మీడియా అయినా అడిగిందా?
అవసరమైతే ఒక ఏడాది చేసి కూడా సరిపెట్టొచ్చా?
నేనైతే వాళ్ళని అప్పట్లో అడిగా, వైసీపీ వాళ్ళని, ఎప్పుడు ఇస్తారంటే ఫస్ట్ ఏడాదిలోపేనండి అని చెప్పి అప్పుడు టైమింగ్స్ చెప్పారు, ఇట్లట్లా అని.
హ్మ్. <clears throat> హ్మ్. హ్మ్.
ఆ ఏడాది కరెక్ట్గానే చేశారు కాబట్టి మనం అనడానికి ఏం లేదు.
హ్మ్. అవును. అదే. అవును.
వీళ్ళది నేను ఇంతకుముందు కూడా అడిగాను.